Hi J E E aspirants and parents, welcome back to my channel. Indian Institute of Science already మనకి JEE Advanced examination అయిపోయిందమ్మా. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో కూడా మనకి ఇక్కడ బీటెక్ చదివే అవకాశం ఉంది. బీటెక్ ఎలక్ట్రా మరి మా మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటర్ సైన్స్ మరి ఇక్కడ బీటెక్ ఉంది. దీనికి సంబంధించిన కట్ ఆఫ్ని అయితే ఒకసారి మనం చూద్దాం. కట్ ఆఫ్ మరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అనేది ఇది ఫాదర్ ఆఫ్ ఐఐటీస్, ఐఐటీలకే తాత లాంటిది అనమాట. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ ఒక ఐఐటీలకి తాత లాంటిది. మన మన ఇండియాలో ఉందంటే number one institute I I S C Bengaluru అని మనం చెప్పుకో. ఇక్కడ BTech BTech in mathematics and computing ఉందమ్మా ఇండియన్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో. దీనికి సంబంధించిన సీట్స్ కూడా మనం ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను. దీనికి మంచి కోర్సు, మంచి కరికులం ఇది. ఇక్కడ ఇది computer science number one C S C లాంటిది. BTech in mathematics and computing మంచి కోర్స్ ఇది. ఇది దీని కోర్స్ స్ట్రక్చర్ కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ కోర్స్ స్ట్రక్చర్ ఇక్కడ చాలా లిమిటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా లిమిటెడ్ సీట్స్ ఉండటం అయితే ఇది కోర్సుకు సంబంధించిన ఇన్ఫర్మేషను. ఇక్కడ కోర్స్ స్ట్రక్చర్ ఇది చాలా లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటర్. మరి అప్లై చేసుకునేదైతే డేట్స్ ఆల్రెడీ వచ్చేసినాయేమో. మే ఫస్ట్ని date, last date of online submission of applications for mathematics computer ఆరో తారీఖు సిక్స్త్ లోపు, జూన్ సిక్స్త్ లోపు అయితే ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోవాలి. Date commencement of classes first eight twenty twenty five. మరి అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. This is not for this is not out of the మనకు JOSAA అనమాట. జోసాకి అవుట్ సైడ్ ఉండేది, సపరేట్గా మనం అప్లై అప్లై చేసుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మరి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, మరి ఇది ఎస్సీ ఎస్టీకి టూ ఫిఫ్టీ రూపీస్ ఫీజు ఉంది. ఇది అప్లికేషన్ ఫీజు సపరేట్గా అప్లై చేసుకోవాలి. ఎవరైతే JEE Advance twenty twenty five రాస్తారో వాళ్ళు సపరేట్గా, అదిగో ఇక్కడ చూడండి, the selection will be made based on the J E E Advance twenty twenty five ranks. మనం ఒకసారి మరి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ చేరాలంటే IISc బెంగళూరులో J E Advance cut off cut off BTech mathematics and computing సంబంధించిన ఇప్పుడైతే జస్ట్ మనకి వన్ డే అయిపోయిందమ్మా. ఇప్పుడు మండే, మరి ఆల్రెడీ మరి ఎయిటీన్త్ను ఎయిటీన్త్ ఎగ్జామినేషన్ అయిపోయింది. మరి దీనికి సంబంధించింది జనరల్ లాస్ట్ జనరల్లో ఏడు వందల ఎనిమిది ర్యాంక్ వచ్చింది జనరల్. దీనికి మార్క్స్ రెండు వందల నలభై ఆరు మార్కులు రావాలమ్మా, గుర్తుపెట్టుకోండి. మీకు ఆల్రెడీ మార్క్స్ అయితే వచ్చేసింది, రెండు వందల నలభై ఆరు రావాలి. జనరల్ ఫిమేల్ అయితే నూట యాభై ఏడు మార్కులు రావాలి. ఈడబ్ల్యూఎస్కి రెండు వందల మార్కులు రావాలి. ఈడబ్ల్యూఎస్ ఫిమేల్కి అయితే నూట డెబ్బై ఎనిమిది మార్కులు రావాలి. ఓబీసీ ఎన్సీఎల్ స్టూడెంట్స్కి అయితే నూట ఎనభై ఐదు మార్కులు రావాలి. ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకైతే నూట యాభై మార్కులు రావాలి. ఎస్సీ స్టూడెంట్స్కి నూట డెబ్బై మార్కులు రావాలి. ఎస్సీ ఫిమేల్కి అమ్మాయిలకైతే నూట ఇరవై మార్కులు రావాలి. ఎస్టీ స్టూడెంట్స్కి నూట తొమ్మిది మార్కులు రావాలి. ఎస్టీ ఫిమేల్కి నూట మూడు మార్కులు రావాలి. సిఆర్ఎల్ మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి అయితే రెండు వందల మార్కులు రావాలి. ఈ విధంగా అయితే మరి కట్ ఆఫ్ ఉందమ్మా. J E E Advanced exam category Cut off based category rank, ఇది ర్యాంక్స్ అనమాట ఏడు వందల ఎనిమిది. ఇప్పుడు మనకి జస్ట్ మార్క్సే తెలుసు, ఆల్రెడీ మనము ఎగ్జామినేషన్ మాత్రమే అయ్యింది. మనకి రెండో తారీఖున జూన్ రెండో తారీఖున ర్యాంక్స్ వచ్చేస్తాయి. జూన్ రెండో తారీఖున ర్యాంక్స్ వస్తే మూడో తారీఖున JOSAA కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి ఎన్ని మార్క్స్ వస్తాయి, మీకు ఎన్ని మార్క్స్ వస్తే మరి IISc బెంగళూరులో సీట్ రావటం జరుగుతుంది. మరి అప్లై చేసుకోండి త్వరగా. మరి లాస్ట్ డేట్ అయితే జూన్ సిక్స్త్. మరి IIScకి అప్లై చేయాలంటే లాస్ట్ డేటు జూన్ సిక్స్త్ లోపు మీరు అప్లై చేస్తున్నారు. All the best student, thank you, bye. Please like, share my channel. మరి మన mentorship కావాలంటే కూడా డీటెయిల్స్ ఉన్నాయి. All the thank you very much.